ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా రేషన్ కార్డుకు ఆప్షన్ ఇచ్చారా? ఈ ప్రశ్న చాలా మందిలో ఉంది. కానీ వాస్తవం ఏంటంటే మనకి డిసెంబర్ 2 నుండి డిసెంబర్ 25 మధ్య కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోండి అని ఏదైతే మన పేపర్ ఆర్టికల్ వచ్చాయో అవన్నీ ఫేక్ న్యూస్ అండి. సో మనకి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఇంకా అధికారికంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయలేదు. ఓకేనా? మీకు డౌట్ క్లియర్ అయిందా? ఏదైనా సరే ఒక రేషన్ కార్డు కానీ, ఒక పెన్షన్ కానీ, ఒక ఆరోగ్యశ్రీ, I mean NTR భరోసా వైద్య సేవ త్రూగా ఏవైతే ఆరోగ్యశ్రీ సేవలు ఉంటాయో అవి కానీ, ఇవి ఏవి రావాలని కూడా మనకి గవర్నమెంట్ అధికారికంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన తర్వాతే మనకి అవైతే ఆన్లైన్లో గ్రామ వార్డు సచివాలయాలు కానీ లేదా ప్రభుత్వం మీ సేవ త్రూగా ఇచ్చినట్టయితే వాటి త్రూగా కానీ ఇవ్వడం జరుగుతుంది తప్ప మనకి డైరెక్ట్ ఆప్షన్స్ అయితే ఉండవు. సో ఓకేనా? సో కొత్త రేషన్ కార్డు ఆప్షన్ అయితే మనకి ఇవ్వలేదు. సో సచివాలయంలో ప్రస్తుతం, సచివాలయంలో కాదు అసలు రాష్ట్రంలో ప్రస్తుతం ఏ రేషన్ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి అవి చూసుకున్నట్టయితే మనకి కేవలం ఒకే ఒక ఆప్షన్ ప్రస్తుతం యాక్టివ్లో ఉంది. సో గతం ప్రభుత్వంలో మనకి ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఏవైతే ఎలక్షన్ కోడ్కి ముందు అన్నీ క్లోజ్ అయితే అవ్వడం జరిగాయి. సో ఎటువంటి ఆప్షన్స్ లేవు. కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకు ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే అది మైగ్రెంట్ వర్కర్స్ ఇవ్వడం జరిగింది తప్ప ఎటువంటి ఇంకా రిమైనింగ్ ఏ సర్వీస్ కూడా ఆన్లైన్లో లేదు. ఓకేనా? బట్ ప్రభుత్వం మాత్రం దీనిపై ఒక స్పష్టమైన విధి విధానాలు ఉన్నాయి. ఎందుకంటే గత గవర్నమెంట్ ఏవైతే కొత్త రైస్ కార్డులు అని చెప్పి ఇక్కడ చూపిస్తున్నాను, రైస్ కార్డులని మనకి పబ్లిష్ చేసే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాని ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనే ఉద్దేశంతో మాత్రం ప్రభుత్వం అయితే ఉంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే రైస్ కార్డు నుంచి రేషన్ కార్డు మార్చినప్పుడు రేషన్ కార్డు నెంబర్ మారుతుందా అంటే ఏ ప్రాబ్లం లేదు. అదే రైస్ కార్డు నెంబర్తో కంటిన్యూ చేసినా అవుతుంది, లేదా ఆ రైస్ కార్డుకి రేషన్ కార్డు నెంబర్ ట్యాగ్ చేసి ఇచ్చినా సరిపోతుంది అనమాట. సో ప్రస్తుతం ఉన్న రైస్ కార్డులు పని చేయవా అంటే అలా లేదండి, పనిచేస్తాయి. ఇవే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఇష్యూ చేసిన ఏ రేషన్ కార్డు అయినా ఎలిజిబుల్లే. కానీ ఎలా ఉంటుందంటే ఒక గవర్నమెంట్ నుంచి ఒక గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మనకి ఏవైతే ఆ నెంబర్స్ ఉంటాయో ఆ నెంబర్ నుంచి ఈ నెంబర్కి మైగ్రేషన్ చక్కగా అవ్వాలి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా డేటా ట్రాన్స్ఫర్ అయ్యింది అనుకోండి సక్సెస్ఫుల్గా, అప్పుడు మనకి ఈ ఏదైతే కొత్తగా వచ్చిన కార్డుతో పాత డేటా కూడా సింక్ అయ్యింది అనుకోండి, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా ఈ డేటాకి ఆ డేటాకి సింక్ అవ్వలేదు అనుకోండి, మనకి ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. పాత వాటి ప్లేస్లో కొత్త కార్డులు వస్తాయండి. ఓకే, ముందుగా చెప్పాను మీకు, ఏవైతే మనకి రైస్ కార్డ్స్ ఉన్నాయో రైస్ కార్డ్ ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే గవర్నమెంట్ ఇష్యూ చేయడం అయితే చేస్తుంది. బట్ ప్రజెంట్ ఇంకా గవర్నమెంట్ ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనుకుంటుందో దాని యొక్క మోడల్ అయితే ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. ఓకేనా? కొత్త కార్డు అయితే ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు మోడల్. వన్స్ మోడల్ కన్ఫర్మ్ అయిందనుకోండి, ముందు కొత్త రేషన్ కార్డుల కన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా ఏవైతే రైస్ కార్డ్స్ ఉన్నాయో ఆ రైస్ కార్డ్ ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం పెద్ద పని అనమాట. సో ఈ పని పూర్తయిన తర్వాతే ప్రభుత్వం కొత్త కార్డులను జారీ చేసే, కొత్త కార్డులకు ఆప్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రస్తుతానికైతే ఎటువంటి ఆప్షన్ అయితే ప్రభుత్వం ప్రొవైడ్ అయితే చేయలేదు. ఎవరు కూడా ఫేక్ న్యూస్లను అయితే నమ్మకండి. ఓకేనా? ఏదైనా జెన్యూన్ న్యూస్ ఉంది అంటే ఒకటి మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తాము. అదేవిధంగా మన టెలిగ్రామ్ కానీ వాట్సాప్ ఛానల్లో కూడా మీకు రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటి యొక్క లింక్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఒక్కసారి మీకు కిందకి వెళ్ళి చెక్ చేయండి, ఓపెన్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు ప్రతి అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏవైతే రైస్ కార్డు ఇచ్చారో ఆ రైస్ కార్డు కొందరికి ఉండవండి. అదేవిధంగా 2019 ముందు ఒక రేషన్ కార్డు మోడల్ మనకు ఉండేది. ఆ రేషన్ కార్డులు ఉండవు, కానీ రైస్ కార్డు ఉండవు, కానీ వాళ్ళు రేషన్ తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఎవరైనా మ్యారేజ్ అయిందనుకోండి, అమ్మాయి ఇంట్లో యాడ్ అయిపోయి ఉంటుంది రైస్ కార్డులో, కానీ వారి కార్డులో పేరు మాత్రం ఉండదు, కానీ రేషన్ అయితే వస్తుంటుంది. అలాంటి వారికి కానీ, పిల్లలు కూడా అంతే, పిల్లలు పుట్టుంటారు, ఏదైతే వారి రైస్ కార్డు ఉంటుందో రైస్ కార్డులో యాడ్ చేసి ఉంటారు, లేదా రేషన్ కార్డులో యాడ్ చేసి ఉంటారు. కార్డులో పేరు చూస్తే కార్డులో పేరు ఉండదు, రేషన్ మాత్రం వస్తుంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ప్రస్తుతం రైస్ కార్డు ప్రింటింగ్ కోసం లేదా రేషన్ కార్డు ప్రింటింగ్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి ఆప్షన్ ప్రొవైడ్ చేయలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క డిజీ లాకర్తో టైఅప్ అయ్యి మనకి రేషన్ కార్డు అనేది ప్రింటింగ్ ఆప్షన్ అయితే ఇచ్చింది. అది మనం ఎలా అంటే ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో వారి యొక్క ఆధార్ ఓటీపీ త్రూగా మనం ఆ రేషన్ కార్డు అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది మనకు వ్యాలిడ్ అనమాట. అది మనకి ఎప్పుడు ఉపయోగపడుతుంది? ఇప్పుడు చెప్పాను కదా కేసెస్, పర్సన్ రేషన్ తీసుకుంటూ ఉన్నప్పటికీ వారి యొక్క పేరు లేకపోయినా, అసలు రేషన్ కార్డే పోయినా, రేషన్ కార్డు ఏమైనా అనుకూడదు వరదల్లో కానీ లేదంటే కాలిపోయినా, అలాంటి వారందరికీ కూడా, not only వాళ్ళండి, even rice card ration card ఉన్నప్పటికీ, అందరి పేర్లు ఉన్నప్పటికీ కూడా వారి రేషన్ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేయాలో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఇక్కడ పిన్ కూడా చేస్తున్నాను. సో వన్స్ చెక్ ఇన్ చేయండి, మీకు అర్థమైపోతుంది. కేవలం మీ మొబైల్లోనే ఏదైతే మీరు కుటుంబ పెద్ద ఉంటారో కుటుంబ పెద్ద యొక్క ఆధార్ నెంబరు, దానికి వచ్చే ఓటీపీ, ఈ రెండు విషయాలతో మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనకి రేషన్ కార్డుకి సంబంధించి ఆప్షన్స్ ఇస్తే మనకి ఏ ఏ ఆప్షన్స్ ఇవ్వచ్చండి? ముందుగా చూసుకున్నట్టయితే మనకి కొత్త న్యూ కార్డు ఇవ్వచ్చండి. న్యూ కార్డు కూడా ఎలా ఉంటుంది, మనకి సింగిల్ మెంబర్ ఉంటుంది, 2 or more అంటారు, ఒంటరిగా ఉంటారు, వారికి ఒక కార్డు ఇవ్వచ్చు. ప్లస్ ఇద్దరు లేదా ఇద్దరు కన్నా ఎక్కువ ఉన్నారనుకోండి, వారికి ఒక టైప్ ఆఫ్ కార్డు ఇవ్వచ్చు. ఓకేనా? కొత్త కార్డుకు సంబంధించి అది ఉంటుంది. అదేవిధంగా కార్డులో యాడింగ్, ఎవరైతే మనకి పెళ్ళైన వివాహమైన మహిళలు ఉంటారో వారి యాడింగ్ కానీ, పుట్టిన పిల్లలు కానీ వీళ్ళు కొత్తగా యాడింగ్ అవ్వడము, సో ఇలాంటి ఆప్షను. డిలేషను, ఎవరైతే కార్డులో చనిపోయి ఉంటారనుకోండి వారికి డిలీట్ చేయడము. అదేవిధంగా సరెండరు, ఎవరైనా సరే సెల్ఫ్గా మేము అంటే ఎంప్లాయ్మెంట్ పొందుతున్నాము, మాకు రేషన్ అవసరం లేదు అనుకున్న ఎవరు ఉన్నారనుకోండి, వాళ్ళు సెల్ఫ్గా సరెండర్ చేసుకునే ఆప్షన్ ఇవ్వచ్చు. అదేవిధంగా మనకి స్ప్లిట్టింగ్ అండి. స్ప్లిట్టింగ్ అంటే విభజన అనమాట. ఓకే, ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, వివాహమైన ఇద్దరు అంటే తల్లిదండ్రి కొడుకు కోడలు ఉన్నారనుకోండి, వారు నలుగురు ఒకే కుటుంబంలో ఉంటారు. కానీ ఉండడం మాత్రం వేరు వేరు ఇళ్లలో ఉన్నారనుకోండి, ఒకే రూఫ్ కింద కాకుండా వేరు వేరు రూఫ్స్, అదేవిధంగా వేరు వేరు మనకి కిచెన్ వేరువేరుగా ఉన్నాయనుకోండి, వేరు వేరు రూమ్స్, వేరు వేరు కిచెన్స్, వేరు వేరు రూఫ్స్ ఉన్నాయనుకోండి, అలాంటి కేసులో వారికి ఏమంటే విభజన చేయొచ్చు అనమాట. ఓకేనా, కార్డు విభజన చేయొచ్చు. సో ఆ కేసులో ఆప్షన్ ఇవ్వచ్చు. అదేవిధంగా అడ్రస్ చేంజ్ అండి. అడ్రస్ చేంజ్ అంటే ఏంటంటే ఒక వ్యక్తి వారు ప్రజెంట్ ఉన్న అడ్రస్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, నేను మాట్లాడేది ఓన్లీ రాష్ట్ర వ్యాప్తంగా తప్ప అదర్ స్టేట్స్ నేను కంబైన్ చేయట్లే. ఎగ్జాంపుల్ మీకు తెలంగాణ నుంచి ఆంధ్రాకి ఈ ఆప్షన్ కాదండి, మన స్టేట్లోనే ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకు కానీ, ఒకే జిల్లాలోనే ఒక మండలం నుంచి ఇంకో మండలం కానీ, ఒకే మండలంలోనే ఒక సచివాలయ పరిధి నుంచి ఇంకో సచివాలయ పరిధి కానీ, I mean ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్ కానీ, సో ఈ ఆప్షన్స్ మనకి అడ్రస్ చేంజ్ అంటారు, అదే మైగ్రేషన్ అంటారు, ఆప్షన్ ఇవ్వచ్చండి. అదేవిధంగా ఆధార్ కార్డులో కొందరికి ఎలా ఉంటుందంటే ఆధార్ కార్డులో ఉన్న మెంబర్స్ ఎవరిదైనా సరే ఆధార్ క్యాన్సిల్ అయిపోయినా, ఇన్యాక్టివ్ అయినా, సరెండర్ అయినా, ఓకేనా? సో ఈ కేసులు ఏదైనా సరే ఇన్ కేసు ఒక్కొక్కసారి ఆధార్ కార్డు అనేది క్యాన్సిల్ అయిపోతే వారు ఏం చేయాలి? కొత్త కార్డు ఇన్ కేసు వచ్చిందనుకోండి కొత్త నెంబర్తో, అలాంటి వాళ్ళు వారి యొక్క రేషన్ కార్డులోన వారి యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది సీడింగ్ అయి ఉంటుంది కదా పాత నెంబరు, అది చేంజ్ చేసుకోవాలి. సో చేంజ్ చేసుకోవాలంటే దానికి ఒక ఆప్షన్ ఉండాలి కదా, ఆ ఆప్షన్ మనకి ఆధార్ సీడింగ్ అనమాట. రేషన్ కార్డులో ఆధార్ సీడింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన 8 కేటగిరీస్లో మనకి అన్ని ఆప్షన్స్ ఇవ్వచ్చు అనమాట. సో సింగిల్ మెంబర్కి సంబంధించి మనకు చాలా రకాలు ఉంటాయండి. ఒకటి, పెళ్ళయి పిల్లలు లేకుండా పురుషుడు ఉన్నాడు అనుకోండి, అంటే భార్య చనిపోయి పురుషుడు ఉన్నాడు అనుకోండి, ఆ కేసు కానీ, పెళ్ళయి పిల్లలు లేకుండా భర్త చనిపోయి మహిళ ఉందనుకోండి, ఆ కేసులో సింగిల్ మెంబర్ ఇవ్వచ్చు. అదేవిధంగా మనకి ట్రాన్స్జెండర్స్ ఉంటారండి. ట్రాన్స్జెండర్కి సింగిల్ కార్డు అనేది ఇష్యూ చేసేయచ్చు డైరెక్ట్గా, ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్తో డైరెక్ట్గా ఇష్యూ అయితే చేసేయచ్చు. అదేవిధంగా మనకి 50 సంవత్సరాలు పూర్తయ్యి మ్యారీడ్ అవ్వకుండా ఉన్న మహిళలు పురుషులు ఎవరున్నా సరే సింగిల్గా ఉన్నట్టయితే వారికి కూడా సింగిల్ మెంబర్ ఇవ్వవచ్చు. అదేవిధంగా తల్లి, తండ్రి, పిల్లలు, అసలు బంధువులు ఎవ్వరు లేకుండా ఒంటరిగా ఎవరైనా నిరాశ్రయాలు ఉన్నారనుకోండి, వారికి ఏజ్తో సంబంధం లేకుండా డైరెక్ట్గా లోకల్లో ఏదైతే మన గ్రామ సభ నిర్వహించి కానీ ఏదైతే ఆ సర్టిఫికేట్ బేస్ చేసుకొని లోకల్ ఎంక్వైరీ బేస్ చేసుకొని ఆధార్ కార్డుతోని వారు కొత్త new rice card single member అనేది పొందవచ్చు అనమాట. సో మనకి ఇప్పుడు చెప్పిన ఈ ఏవైతే మనకి రేషన్ కార్డు సంబంధించిన సర్వీసులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయొచ్చు. వన్స్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఒక్కొక్క యొక్క గైడ్లైన్స్ ఎలా ఉంటుంది, వన్స్ గైడ్లైన్స్ రిలీజ్ అవ్వని, ఎందుకంటే మీరు యూట్యూబ్లో చూడండి చాలా వీడియోస్ గైడ్లైన్స్ రిలీజ్ అవ్వవు, కానీ వీడియో మాత్రం ఉంటుంది, చాలా కంటెంట్ ఉంటుంది అందులోన మీరు చూసుకున్నట్లయితే, ఓకేనా? సో నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ ఆప్షన్స్ మీకు ఏదైనా ఉపయోగపడే ఉంటే మాత్రం మీరు రెడీగా ఉండండి. ఏం రెడీ చేసుకోవాలి, మనకి ఏ అర్హతలు ఉండాలి అనే విషయాన్ని తెలియజేయడం అనమాట ఇప్పుడు, ఓకేనా? సో అది నెక్స్ట్ చూసుకున్నట్టయితే అర్హతలు వచ్చినట్టయితే మనకి చాలా స్కీమ్స్ సంబంధించి గత ప్రభుత్వం కానీ 2019 ముందు కానీ చాలా మనకేంటంటే ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని అర్హతలు అనేవి చేంజ్ చేస్తూ ఉంటాయన్నమాట. ప్రస్తుతానికి చూసుకున్నట్టయితే గత గవర్నమెంట్ మనకి ఏవైతే రైస్ కార్డ్స్ అనేవి ఇచ్చేవి అప్పుడులోన, ఆ రైస్ కార్డుకి సంబంధించి కొన్ని మనకి అర్హతలు అయితే మనకి ఫిక్స్ చేసిందనమాట. ఈ ఎలిజిబిలిటీ ఉంటేనే మనకి రైస్ కార్డు వస్తుందని. ప్రభుత్వం అదే అర్హతలు తీసుకుంటే ఏ అర్హతలు ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. సో ముందు చూసుకున్నట్టయితే ఆదాయం, ఓకేనా? కుటుంబం యొక్క ఆదాయం అనేది గ్రామాల్లో 10,000కు మించి నెలకు 10,000కు మించకూడదు. అదే పట్టణాల్లో అయితే 12,000కు మించకూడదు, ఏది ఆదాయం సంబంధించి. అదేవిధంగా మనకి భూమి అండి, భూమి వచ్చి మనకి మాగాని అదే వెట్లాండ్ వచ్చి 3 ఎకరాల లోపే ఉండాలి. అదేవిధంగా నెక్స్ట్ మెట్ట భూమి డ్రై ల్యాండ్ వచ్చి 10 ఎకరాల లోపే ఉండాలి. రెండు కలిపి మాగాని మెట్ట రెండు కలిపి 10 ఎకరాల లోపు ఉండాలన్నమాట. అలా ఉన్న వారికి మాత్రమే రైస్ కార్డ్ అనేది ఎలిజిబిలిటీ ఉండేది. ప్రభుత్వం సేమ్ గైడ్లైన్స్ తీసుకున్నట్టయితే మీకు అర్థమైపోతుంది మీరు ఎలిజిబుల్లా కాదనే విషయం. అదేవిధంగా గవర్నమెంట్ జాబు, గవర్నమెంట్ పెన్షనరు, ఇంట్లో ఎవరైనా సరే గవర్నమెంట్ జాబు లేదా గవర్నమెంట్ పెన్షనర్ ఉన్నట్టయితే ఆ ఇంట్లో వారికి రేషన్ కార్డు పెట్టడానికి లేదు. ఇదైతే అసలు ఏ రూల్ అనే కాదు, డెఫినెట్గా ఈ రూల్ అనేది అప్లికేబుల్ అనమాట. ఇదైతే చేంజ్ చేయరండి మ్యాక్సిమం. అదేవిధంగా 4 వీలరు, ఇంట్లో కారు, ఎవరిదో ఉందనుకోండి ఫోర్ వీలరు, వారు ఇన్ఎలిజిబుల్ అండి. అలా కాకుండా ట్యాక్సీ, ట్రాక్టరు, ఆటో ఇవి ఉన్నాయనుకోండి, ఇది ఎక్సెప్షన్ కేసు, అవి ఉన్నా పర్వాలేదు, కానీ కారు మాత్రం ఉండకూడదండి. ఓకేనా? నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ యూనిట్స్ అండి. మనకి గడిచిన 12 నెలల్లో యావరేజ్ యూనిట్స్ అనేవి 300 యూనిట్స్ దాటకూడదు. ఓకేనా? 300 యూనిట్స్ కన్నా ఎక్కువ దాటింది అనుకోండి యావరేజ్గా, ఏదో ఒక నెల 450, 500 వచ్చేయడం కాదు, ఒక్కొక్క నెల మనకి 100, 150 వస్తుంటాయి. అలా కాకుండా గడిచిన 6 నెలలు లేదా 12 నెలలు తీసుకోవచ్చు గవర్నమెంట్. 300 యూనిట్ కన్నా తక్కువ ఉంటేనే వారు ఎలిజిబుల్ అనమాట. దానికన్నా ఎక్కువ ఉందనుకోండి ఇన్ఎలిజిబుల్. చూసుకోండి, మనకి ప్రతిదీ కూడా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ యొక్క ఏదైతే ఉంటుందో ఏపీఈపీడీసీఎలా, ఏపీసీపీడీసీఎలా, ఏపీఎస్పీడీసీఎలా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళండి, మీ యొక్క సర్వీస్ నెంబర్తో లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత పవర్ కన్సంప్షన్ హిస్టరీ చూడండి, ప్రతి మంత్ కూడా మీకు తెలిసిపోతుంది యావరేజ్గా. లాస్ట్ ఏదైతే 12 మంత్స్ డౌన్లోడ్ చేసుకోండి, యావరేజ్గా ప్రతి యూనిట్ కూడా మీరు పవర్ బిల్ మీద కూడా ఉంటుంది అండ్ హిస్టరీలో కూడా మీకు కనిపిస్తుంది. యావరేజ్ చేయండి సరిపోతుంది. ఏంటి లాస్ట్ 12 మంత్స్ వచ్చింది ప్లస్ చేసేసి బై 12 చేయండి, మీకు యావరేజ్ యూనిట్స్ వచ్చేస్తాయి. ఓకేనా? లేదు అలా కాదు అనుకుంటే మీరు డైరెక్ట్గా మీ యొక్క ఏదైతే పవర్ బిల్ ఉంటుందో పవర్ బిల్ మీద కూడా మీకు యావరేజ్ యూనిట్స్ అయితే కనిపిస్తాయి. దాన్ని బట్టి కూడా మీకు అర్థమైపోద్ది అనమాట మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేదన్న విషయం. అదేవిధంగా మనకి ఇన్కమ్ ట్యాక్స్, ఎవరైతే ఇంట్లో సభ్యులు ఉంటారో వారు ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు. ఆదాయపు పన్ను చెల్లించిన వారు ఉంటే ఆ ఇంటి వారికి కొత్త రేషన్ కార్డు లేదా రేషన్ కార్డులో ఏ మార్పులు చేర్పులు ఉన్నా కూడా అవకాశం ఉండదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ, ఓకేనా? అర్బన్లో మనకి 1000 స్క్వేర్ ఫీట్స్ కన్నా తక్కువ ల్యాండే ఉండాలి. ఓకేనా? అర్బన్లో అంటే మున్సిపాలిటీస్లో కానీ అర్బన్ ఏరియాలో ఎక్కడైనా సరే 1000 స్క్వేర్ ఫీట్స్ కన్నా మనకి రెసిడెన్షియల్ కానీ లేదంటే కమర్షియల్ కానీ ఏరియా అనేది ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉందనుకోండి వారు ఇనెలిజిబుల్ అండి. ఓకేనా? అదేవిధంగా లాస్ట్కి చూసుకున్నట్టయితే ఇవన్నీ నేను చెప్పాను. ఏంటంటే ఆదాయము, భూమి, గవర్నమెంట్, ఫోర్ వీలర్, ఎలక్ట్రిసిటీ, ఇది ఎవరికి చూస్తారు? అప్లై చేసిన వారికే చూస్తారా లేదా కుటుంబ సభ్యులందరికీ చూస్తారా? ఇక్కడ చూసుకున్నట్టయితే కుటుంబ సభ్యులందరికీ చూస్తారు. ఓకేనా? ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే భూమి అండి. కుటుంబంలో ఇప్పుడు ఎవరైతే కుటుంబంలో ఒక ముగ్గురు ఉన్నారనుకోండి, ముగ్గురు కూడా చెరో చెరో ఇంత అని ల్యాండ్ ఉందనుకోండి, ఎకరా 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 అని ఉందనుకోండి. ఇప్పుడు చూసుకున్నట్టయితే కుటుంబానికి రేషన్ కార్డు కావాలంటే ఆ ముగ్గురిని కలిపి ఆ ల్యాండ్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారనమాట ఆన్లైన్లోనే. ఓకేనా? ఆన్లైన్లో మ్యాక్సిమం వ్యాలిడేషన్ అయిపోతుంది. అలా కాదు అసలు ఆ ముగ్గురని ఎలా కన్ఫర్మ్ అవుతుంది అంటే ఇదంతా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బేస్ మీద ఉంటుంది. ఓకేనా? హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే పేర్లు ఉంటారో దాని బేస్ మీద రేషన్ కార్డు అనేవి ఇష్యూస్ అవుతాయి. మ్యాక్సిమం గవర్నమెంట్ ఏదైనా ఎక్సెప్షన్ ఇస్తే మీకు తెలియజేస్తాను, కానీ మ్యాక్సిమం ఏవైనా స్కీమ్స్ నేను చెప్పబోయే అన్ని స్కీమ్స్ కూడా మ్యాక్సిమం హౌస్ హోల్డ్ బేస్ మీద ఉంటాయి కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చూసుకోండి జాగ్రత్తగా. ఓకేనా? కుటుంబంలో మీరు ఎలిజిబుల్ అయి ఉండి స్ప్లిట్టింగ్ అవకాశం ఉంటే అవకాశం ఉంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్ చేసుకోండి. అది ఎలానో కూడా మీకు ఒక వీడియో నేను త్వరలో చేస్తాను. దానికన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ వచ్చి మనకి అర్హతలు మీకు క్లారిటీ ఇచ్చాను. మ్యాక్సిమం గవర్నమెంట్ ఈ అర్హతలు పెట్టొచ్చండి. ఏదైనా చిన్న చిన్న మార్పులు చేస్తే డెఫినెట్గా మీకు సపరేట్గా వీడియో అండ్ నేను కామెంట్లో కూడా తెలియజేస్తాను, డిస్క్రిప్షన్లో తెలియజేస్తాను, వీడియో కూడా పెట్టి. అదేవిధంగా మన యొక్క ఛానల్ ఏదైతే ఉంటుందో Telugu Helper Telegram channel, Telugu Helper WhatsApp channel, మన యొక్క యూట్యూబ్ ఛానల్ మూడింట్లో కూడా పోస్ట్ చేస్తాను. బట్ ఈ ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఇన్ జనరల్గా మనకు రెగ్యులర్గా ఉపయోగపడేవి ఏంటంటే అప్లికేషన్ ఫామ్ ప్రతిదానికి కామన్ అండి, అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. బట్ గుర్తుపెట్టుకోండి, చాలామంది నేను యూట్యూబ్లో చూస్తున్నాను అండ్ బయట కూడా చూస్తున్నాను ఏంటంటే గత గవర్నమెంట్ ఏవైతే రైస్ కార్డుకి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయో వాటిని రేషన్ కార్డు కూడా వాడేద్దాం అనుకుంటున్నారు. అది కాదండి, రైస్ కార్డ్స్ వేరు, రేషన్ కార్డ్స్ వేరు. I mean application form సంబంధించి రెండు ఒకటే, రైస్ కార్డు అన్నా రేషన్ కార్డు అన్నా వాళ్ళు రేషన్ తీసుకుంటారు తప్ప సపరేట్గా ఉండదు. కానీ అప్లికేషన్ ఫామ్ సంబంధించి అది వేరండి, కొత్త ఫామ్స్ ఇంకా రాలేదు. వన్స్ మనకి ఆన్లైన్ ఆప్షన్ వచ్చిన తర్వాత కొత్త అప్లికేషన్ ఫామ్ క్రియేట్ చేసి మీకైతే డైరెక్ట్గా కింద డిస్క్రిప్షన్లో కానీ లేదా మన యొక్క కింద కూడా లింక్ ఇస్తాను, అప్లికేషన్ ఫామ్స్ అని ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్లో మీరు ఓపెన్ చేసినట్టయితే రెగ్యులర్గా గవర్నమెంట్ ఏవైతే అప్డేట్స్ ఉంటే దానికి సంబంధించి మీకు ఒక డెడికేటెడ్గా అప్లికేషన్ ఫామ్స్ ఆ లింక్లో పెడతాను, కింద డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్ ఉండాలి, ఆధార్ కార్డ్ జిరాక్స్ కామన్ అండి, ఇంట్లో వాళ్ళందరూ ఆధార్ కార్డ్ జిరాక్స్లు కామన్. కానీ ఆధార్ కార్డు ఎలా ఉండాలి? అడ్రస్ అన్నీ అదే విలేజ్లో ఉండాలి, ఓకేనా? అడ్రస్ అన్నీ అదే విలేజ్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి ఇన్కమ్ సంబంధించి ప్రూఫ్ ఏంటి? ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టొచ్చు, లేదు అంటే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఇంకా వేరే ఆప్షన్ లేదు. నెక్స్ట్ వచ్చి మ్యారేజ్ అయితే ఇన్కేస్ ఎవరైనా యాడింగ్ ఉన్నారనుకోండి, యాడింగ్ మ్యారేజ్ కేసు అనుకోండి, మ్యారేజ్ సర్టిఫికేట్ పక్కాగా ఉండాలి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, సచివాలయంలో ఇచ్చింది సరిపోతుందంటే సరిపోతుంది, మేము అంటే మీ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్లో తెచ్చుకుందానే ఉండాలని రూల్ లేదు. దీనికి సంబంధించి గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ఏదైనా సరే ration card schemes, other schemes, pensions దేనికి సంబంధించి అయినా మ్యారేజ్ సర్టిఫికేట్ వ్యాలిడేషన్ చేసేటప్పుడు మన సచివాలయంలో ప్రొవైడ్ చేసిన, గ్రామ వార్డు సచివాలయంలో ప్రొవైడ్ చేసిన మ్యారేజ్ సర్టిఫికేట్ సరిపోతుంది, ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మాకు అలా లేదు సార్, సచివాలయం లేదు మనకి ఏంటంటే అంటే I mean sub register ఆఫీస్లో ఇచ్చినటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంది అంటే అది చెల్లుతుందా లేదని మనకు ఎలా తెలుస్తుందంటే మనకి కొత్త ఆప్షన్ ప్రొవైడ్ చేసిన తర్వాత రేషన్ కార్డుకి వ్యాలిడేషన్ టైంలో మనకి అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి ఫెచ్ చేయమన్నాడు అనుకోండి, అక్కడ కేవలం సచివాలయం నెంబర్స్ ఇచ్చాడు అనుకోండి, తీసుకున్నాడు అనుకోండి, అప్పుడు మనకు పనిచేయదండి. అలా కాకుండా ఏదైనా పర్వాలేదు రెఫరెన్స్ నెంబర్ ఇచ్చేయండి, ప్రాబ్లం లేదంటే అది చెల్లుతుంది. అలా కాదు మాన్యువల్గా చెల్లుతుందంటే అప్పుడు మనకి టైం బట్టి, I mean option ఇచ్చేదాన్ని బట్టి నేను చెప్తాను మీకు ఫ్యూచర్లో, ఓకేనా? ఆప్షన్ వచ్చిన తర్వాత. అదేవిధంగా పిల్లల్ని యాడ్ చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్గా బర్త్ సర్టిఫికేట్ కామన్గా ఉండాలి, బర్త్ సర్టిఫికేట్ మాత్రం ఉండాలి, ఓకేనా? నెక్స్ట్ పవర్ బిల్ జిరాక్స్లు ఉండాలి పక్కాగా, ఓకేనా? మీకు బయట జిరాక్స్లు లేవు అంటే మాత్రం, బయట పోయాయంటే మాత్రం ఆన్లైన్లో మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా మీకు ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాను, మీకు అర్థమైపోతుంది. చాలా చిన్నగా ఉంటుంది, అది కూడా చిన్న ప్రాసెసే. ఇన్ కేస్ మీకు ల్యాండ్ ఉందనుకోండి, కుటుంబంలో ఎంతమంది ఉంటారో, ఎంతమంది పేరు మీద అయితే ల్యాండ్స్ ఉన్నాయో ROR 1B latest తీసేసుకోండి, సరిపోతుంది. లేటెస్ట్దే ఉండాలి, ఏ 1 year 2 years back తీసుకోకుండా రిజెక్ట్ అయ్యే ఆప్షన్ ఉంటుంది. అదేవిధంగా మీరు సింగిల్ మెంబర్ సంబంధించి రైస్ కార్డ్ పెట్టారంటే సింగిల్ మెంబర్ సర్టిఫికేట్ మనకి లోకల్ తహసీల్దార్ గారు ఇస్తారు, అక్కడ మీరు అప్లై చేసుకోవాలి. ఫిజికల్గా ఎంక్వైరీ అయిన తర్వాత మీకు ఆ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేస్తారు, ఆ సర్టిఫికేట్ మీరు ప్రొవైడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇన్ కేస్ ట్రాన్స్జెండర్ అనుకోండి, మనకి మెడికల్ త్రూగా ఇచ్చిన ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్ మనకి వ్యాలిడిటీ అవుతుందన్నమాట. అలా కాకుండా విడో రిలేటెడ్గా ఉన్నాయనుకోండి, విడో రిలేటెడ్గా మనకి రేషన్ కార్డులో యాడింగ్ అనుకోండి, అలాంటప్పుడు డెత్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయాలి. ఎవరైతే వారి యొక్క స్పౌస్ ఉంటారో వారి యొక్క డెత్ సర్టిఫికేట్ అయితే ప్రొవైడ్ చేయాలి. అలా కాకుండా నిరాశ్రయులకి జనరల్గా లోకల్ ఎంక్వైరీ సర్టిఫికేట్ సరిపోతుంది. బట్ ఏంటంటే అథెంటికేటెడ్గా ఉండాలి. లోకల్ ఎంక్వైరీ అంటే ఏదో నలుగురు మనుషులు పెట్టేసి మనకు లెటర్ రాసేసి లోకల్ సంతకాలు పెట్టడం కాదు, అథెంటికేటెడ్గా రెజల్యూషన్ కాపీతో పాటు ఉండాలన్నమాట. జనరల్గా ఈ ఫామ్స్ ఉపయోగపడతాయి. బట్ వన్స్ మనకు ఆప్షన్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఏ ఫామ్స్ ఉంటాయనేది కూడా మీకు క్లారిటీగా చెప్తాను. బట్ ఇవైతే బేసిక్గా మీరైతే గుర్తుపెట్టుకోండి, ఇలా ఉంటుంది అని మాత్రం మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. నెక్స్ట్ వచ్చి మనకి ఎక్కడ దరఖాస్తు చేసినా కూడా మీరు ఎలా తెలుసుకోవాలి, ఓకేనా? మీరు ఎక్కడ దరఖాస్తు చేసినా ఎలా తెలుసుకోవాలి అంటే మీకు ఫస్ట్ థింగ్ ఏంటంటే మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తాం, ఓకేనా? మన టెలిగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ ఛానల్ అన్నింటిలో కూడా మీకు ప్రొవైడ్ అయితే చేస్తాము. దాంతోపాటుగా మీరు డైరెక్ట్గా ఇప్పుడు చెప్పబోయే ప్రాసెస్లో ఆన్లైన్లోనే ఎక్కడైనా సరే రేషన్ కార్డుకి సంబంధించి, ఇప్పుడు కాదు, వన్స్ ఆప్షన్ వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాను. రేషన్ కార్డుకి సంబంధించి మ్యాక్సిమం కంప్లీట్ డేటా చెప్పాను అనుకుంటున్నాను. ఏ డౌట్ ఉన్నా కూడా రేషన్ కార్డుకి సంబంధించి వెంటనే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డెఫినెట్గా ప్రతి కామెంట్ కూడా రిప్లై అయితే ఇస్తాను. ఎటువంటి సిగ్గుపడకండి, ఎందుకంటే ఇందులో సిగ్గుపడడానికి లేదు. సమస్య మనది, సమస్య మనదన్నప్పుడు మనం డెఫినెట్గా అడిగితే కదా మనకు ఆన్సర్ వస్తుంది, ఓకేనా? ఇన్కేస్ మాకు తెలియకపోయినా కూడా నేను నలుగురికైనా అడిగి తెలుసుకుంటాను. ఎవరైతే అథెంటికేటెడ్ పర్సన్స్ ఉంటారో, ఎవరైతే రెగ్యులర్గా గవర్నమెంట్ సెక్షన్లో ఉంటారో వారిని అడిగి మరీ నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. కాబట్టి ప్రతిదీ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్ చదివి మరీ చదువుతాను, తెలిస్తే ఆన్సర్ ఇస్తాను, తెలియకపోతే తెలుసుకొని మరీ మీకు రిప్లై అయితే ఇస్తాను. అది ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, వర్త్ అనిపిస్తే మాత్రం. ఎందుకంటే చాలా అంటే అంత ఈజీ కాదు కదా వీడియో చేయడం కూడా, అన్ని డేటా అంతా మనం కలెక్ట్ చేసుకొని మీకు చెప్పాలి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఇప్పటివరకు కూడా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇది మోసం అబ్బా. ఎందుకంటే ఇంత వీడియో చూశారు, ఇన్ని వీడియోస్, ఈవెన్ మీరు ఛానల్లోకి వెళ్ళాలంటే చాలా వీడియోస్ ఉంటాయి, ఇన్ని వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఏమన్నా చెప్పండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు, ఇంక అంతకుమించి ఏం వద్దు. మీ అభిమానం మా మీద ఉన్నట్టే. Thank you.